ఒక్కసారే నాకు సాధ్యం కాదు స్వామి అంటే అభ్యాసం చేయరా అన్నాడు. అభ్యాసం చేస్తే ఒకటొకటి ఒకటొకటి ఒక్కొక్క మెట్టు నువ్వు ఎక్కుతావు, ముందుకు పోతావు, గొప్పవాడవుతావు. కానీ అది అభ్యాసమే లేకుండా ఉంటే ఉండే కొద్దీ ఉండే కొద్దీ అడుక్కుపోయి అధఃపతనము చెందుతావు అంటాడు. అధఃపతనము అంటే ఈ జంతు జన్మలు పోయి కూడా ఇంకా దోమలు, చీమలు, అటువంటి జంతువులు, అటువంటి జన్మలు కూడా వస్తాయి. చిన్న చిన్న బ్యాక్టీరియాతో సహా ఎన్నో పురుగులు, క్రిమికీటకాదుల్లోకి పోతుంది నీ జన్మ. కాబట్టి అటువంటి జన్మలు మనకు రాకుండా తెలుసుకోవాలంటే మనము ఇక్కడ జరుగుతున్నటువంటి వేద ప్రవచనాలు మాత్రము విని తెలుసుకోండి. తెలుసుకొని దాన్ని ఆచరించాలి. చెవులతో వింటే ఈ చెవులో వింటే ఈ చెవుల పోతాయి. ఒక్కొక్క కర్మ, కర్మ అనగా పని, ఒక్కొక్కటి మనము ఆచరించగలగాలి. ఆచరించినప్పుడే మనకు వాటి యొక్క ఫలం వస్తుంది. ఆచరించకపోతే దుఃఖ ఫలమే వస్తుంది. కాబట్టి అటువంటి దుఃఖాలను దరిచేర్చుకోకుండా ఉండడానికి ఈ యజ్ఞాలు, యాగాలు, వేద ప్రవచనాలు, జ్ఞానాలు, పూజలు ఇటువంటివి చేస్తూ ఎంతోమంది గొప్పవాళ్ళయ్యారు. వాటి మార్గంలోనే ఋషులందరూ కూడా ఇంకా వాళ్ళు గొప్పవాళ్ళయ్యి ఊర్లలో ఉంటే మన జ్ఞానము సాగదు అని చెప్పేసి ఎంతోమంది అడవుల్లో పోయారు.